Christian Rights అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. అప్పుడప్పుడు Church వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you. క్రీస్తు విరోధులైనటువంటి వారు ఒక పోస్ట్ పెట్టారండి. బహుశా ఇలా జరుగుతుందని నేను ఊహించాను, అలాగే జరిగింది. అయితే ఇది వికేఆర్కి సంబంధించినటువంటి ఒక వీడియో క్లిప్ను వాళ్ళు ఎడిట్ చేసి క్రీస్తుకు కాస్తంత అవమానకరంగా, నిజం చెప్పాలంటే వికేఆర్నే టార్గెట్ చేస్తూ వాళ్ళు ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. నేను ఒకవేళ నేను పెట్టిన పోస్టును బట్టి అయితే నేను బాధ్యుడిని అయ్యేవాడినేమో ఎంతో కొంత. అయితే నేను పెట్టిన పోస్ట్ కాదండి అది, వికేఆర్ స్వయంగా తానే పెట్టుకున్నటువంటి పోస్టు. అదే ఇన్నర్ వేర్లు కూడా లేవండి, కట్టుకోవడం ఇల్లు ఈ యొక్క అనాథాశ్రమం కట్టడం చాలా కష్టంగా ఉందండి, వీలైతే మీరు ఏదన్నా నాకు సాయం చేయండి, పస్తులు ఉండాల్సి వస్తుంది, తిండికి లేక ఇబ్బంది పడుతున్నాం, ఏదో బీద పలుకులు పలికాడు కదా వాంటెడ్గా. నేను అలాగే అనుకుంటున్నాను, వాంటెడ్గా ఆయన బీద పలుకులు పలికాడు. వాటిని నేను కూడా ఖండించాను. కోట్ల రూపాయలతో బిల్డింగ్లు కట్టుకుంటున్నప్పుడు ఇన్నర్ వేర్స్ కూడా లేవని చెప్పడం హాస్యాస్పదం, దేవునికి అవమానం అది ఒక విధంగా. అతనికి తెలుసో తెలియకో ఈ రీతిగా దేవుణ్ణి అవమానిస్తే ఆ క్లిప్ వాళ్ళు తీసుకొని దానితో ఒక ఆట ఆడేసుకున్నారండి.
ఏమండోయ్, ఇది విన్నారా?
దేవుడిచ్చిన సొమ్ముతో నా పిల్లల్ని చదివించలేదు నేను.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఈకేఆర్ మరి దేంతో చదివించా? దొంగిలించిన సొమ్ముతో చదివించావా?
ఈ రోజు నేను చెప్పకూడదు, చెప్పను, దయచేసి అర్థం చేసుకో.
ఓకే, సెకండ్ అండి.
సరే, చూస్తుంటే నవ్వొస్తుంది కానీ ఎక్కడో గుచ్చుకుంటుందండి క్రైస్తవులకి. ఓకే, నేను అది మీకు ప్లే చేస్తాను. అంటే ఇది సరదాగా మీరు చూసి ఎంజాయ్ చేస్తారని కాదండి, ఇట్లాంటివి వస్తాయి గనక క్రైస్తవ సమాజంలో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అన్న భావనతో మీ ముందుకు తెస్తా. నేను అంతా ప్లే చేయనులేండి, కొంచెం చూపిస్తా. ఓకే, జాగ్రత్త వికేఆర్, నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్త.
జాగ్రత్తగా దేవునికి అవమానం రాకుండా మనం మాట్లాడాలి, గుర్తుంచుకోండి. సరే, ఇప్పుడు చందమామ కథలు నడుస్తున్నాయి. చందమామ కథలు పార్ట్ 7 వచ్చింది. 7th part మీరు చూసే ఉంటారు. తర్వాత అవి ఆగుతున్నాయా ఆగవా అన్నది దేవునికే తెలియాలిక. మధ్యవర్తిత్వం జరుపుతున్నారు కొంతమంది. సరే, వారిని నేను ప్రేమిస్తున్నాను, వారిని నేను గౌరవిస్తున్నాను. బట్ అదే సమయంలో నేను కోరుతున్నట్లుగా, నేను కోరేది న్యాయమే, సమంజసమైనటువంటి విషయాలే. ఈ మధ్యవర్తిత్వం నెరిపేటువంటి వీరు మరి ఏం చేస్తారో చూద్దాం. అయితే సరే, ఆ సంగతి అట్టు ఉంచండి. పార్ట్ 8 వస్తుందా రాదా అది వీకేఆర్ చేతుల మీద ఆధారపడి ఉంది. మళ్ళా చెప్తున్నాను, పబ్లిక్లోకి వచ్చి అతను క్షమాపణ కోరితే ఇక ఆ పార్ట్లు పార్ట్లుగా రావటం అన్నది బేషరతుగా ఆపేస్తా. ఓకే, లేదా మధ్యవర్తులు ఏం చేస్తారో చూద్దాం. సరే, ఆ విషయాలు అట్లా పెట్టండి. ఈ వీడియో నా ఉద్దేశం ఏంటంటే, ఇది చాలా బాధాకరంగా ఉంది. ఏమండి, కిరణాస్త్రం నుండి కిరణ్ గారు అనేటువంటి ఆయన మాట్లాడి, మరి మీ జీసస్ నిన్ను ఇట్లా పెంచలేదా, నీకు సహాయం చేయట్లేదా, నీకు ఆశీర్వాదం ఇవ్వట్లేదా, మరి ఆశీర్వాద సభలకు పోరాదా, అక్కడి నుంచి ఆశీర్వాదం తెచ్చుకోరాదా అంటూ వ్యంగస్త్రాలు సంధించాడు ఆయన. అందుకు వీకేఆర్ నువ్వే అవకాశం ఇచ్చావు. నేను ఏదో మతోన్మాదులుగా ఉన్నారు, వీళ్ళని వెనకేసి వస్తున్నాను అని భావించకండి. నేను అందరినీ సమానంగానే ప్రేమిస్తా. ఒక విధంగా మనమందరం భారతీయులం, మనమందరం ఒక జాతీయత భావం కలిగి జీవించాలి. అయితే సమయం వచ్చినప్పుడు వారు మనల్ని విమర్శించవచ్చు, లేదా నేను కూడా వాళ్ళని విమర్శ చేయొచ్చు, అంతవరకే. అయితే సాధ్యమైనంత వరకు వాళ్ళకి మనం ధీటుగా Bible ప్రకారంగా జవాబు ఇవ్వటంలో మొదటి నుంచి కూడా నేను ఇన్వాల్వ్ అయి ఉన్నాను. నా ప్రతి వీడియోలో కూడా ఫస్ట్ నుంచి మీరు చూస్తే మరి మతోన్మాదులుగా మనం పిలుచుకునేటువంటి వారికి ధీటుగా జవాబులే చెప్పాం. నిజానికి మరి వారు మతోన్మాదులుగా మనకి కనబడుతున్నా వాళ్ళు మనం ప్రేమించగలగాలి. ఇది క్రీస్తు చూపిన మార్గం. అర్థమైందా? వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు, ఇష్టానుసారంగా వీడియోలు చేస్తున్నారు, ఇష్టానుసారంగా లైవ్లు పెడుతున్నారు కొంతమంది. అట్లాగే నేను అనేది ఏంటంటే, వాళ్ళని మనం తిట్టుకోవడం కంటే, వాళ్ళని ద్వేషించడం కంటే, వాళ్ళ మతోన్మాదులు రాని దూషించడం కంటే, వాళ్ళ మీద కాస్తంత ప్రేమ తెచ్చుకొని వాళ్ళ కోసం, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ కుటుంబం కోసం మనం ప్రార్థన చేద్దాం. ఇది మంచి మాటే కదండి, నన్ను అపార్థం చేసుకోకండి. అట్లాగే దయచేసి ఇలాంటి వీడియోలు చేసేవారులారా, కిరణ్ గారు కానీ, అభిమన్యు గారు కానీ, అశ్లేష గారు కానీ, తర్వాత ఇంకా కాపరి అనేటువంటి ఒక వ్యక్తి ఆ బ్రదర్ కానీ, ఇంకా తర్వాత <clears throat> Gopi గారు కానీ, ఇట్లా కొంతమంది ఇట్లా క్రైస్తవ వ్యతిరేకంగా మాట్లాడి చేస్తున్నారు, భాస్కర్ రాజు గారు కానీ. అయితే మీరు బూతులు జోడిస్తూ చేయటం అన్నది అది నీచంగా అనిపిస్తుందండి. దయచేసి అలా చెయ్యొద్దు. ఎందుకు మీరు బూతు మాటలు మాట్లాడతారు? మాట్లాడితే తప్పు కదా. మీ పిల్లలు కూడా వింటారు కదా, మీ భార్యలు కూడా మీ వీడియోలు చూస్తారు కదా, మీ ఛానల్స్ మీ తల్లులు కూడా చూస్తారు కదా. మీరు ఇంత నీచంగా మాట్లాడుతుంటే వాళ్ళ దృష్టిలో ఎంత బాధపడతారండి. నేను ప్రేమతో చెప్తున్నాను, బూతు మాటలు లేకుండా ఒకవేళ విమర్శ చేయాలనుకుంటే చెయ్యండి, కానీ బూతులు జోడించటం, అవమానించటం, క్రీస్తుని అవమానించటం, బురద చల్లటం దయచేసి మానేయండి. నా హంబుల్ రిక్వెస్ట్ అండి. ఇప్పుడు కరుణాకర్ ఉన్నాడు, ఎక్కడ బూతులు మాట్లాడుతున్నాడండి? నాకు తెలిసి అతను బూతులు మాట్లాడు. ఎప్పుడన్నా ఎక్కడన్నా నోరు జారితే జారి ఉండొచ్చు. లలిత్ గారు ఉన్నాడు, మ్యాక్సిమం ఆయన కూడా ఇట్లా పచ్చి బూతులు తిట్టడం అనేది నేను ఎప్పుడు చూడలేదు. ఓకే, ఒకవేళ ఎక్కడైనా ఎప్పుడైనా ఒకసారి అరసారి జారి ఉండొచ్చు. రాధా మనోహర్ దాస్ గారు ఉన్నాడు, ఆయన ఎప్పుడు బూతు మాటలు మాట్లాడలేదండి. విమర్శ చేస్తాడు, దేవుని గాడ్ అంటాడు, గుండా అంటాడు, ఏదో అంటాడు. ఓకే, వీళ్ళు ఒక చక్కటి పాలసీని ఫాలో అవుతున్నారు. మీరు అట్లా ఎందుకు చేయరు? మీరు ఎందుకు చిల్లర చిల్లర చిల్లరగా చిన్నపిల్లల్లాగా చిల్లర చేస్తారు, అల్లరి చేస్తారు, రౌడీయిజంగా ఏమండి అన్ఎడ్యుకేటర్స్ లాగా బిహేవ్ చేస్తున్నారండి. కిరణ్ గారు, మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, మీ మాట తీరు చాలా బాగుంటుంది. ఓకే, మీరు అట్లాగే భాస్కర్ రాజు గారు వయసులో మీరు పెద్దవాళ్ళు, మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఒక విధంగా దాన్ని ఒక చేసుకోండి, లైవ్ చేయొద్దంటలా. మీరు చక్కగా జాగ్రత్తగా దేవుళ్ళను దూషించకుండా, ఓకే, మనుషులు కూడా బూతులు తిట్టకుండా మీరు లైవ్ చేసుకోండి, అది మంచిది. విమర్శ చేసుకోండి, అర్థమైందా? సరే, ఇది వాళ్ళు ఎట్లా ఉన్నా మనం ప్రేమిద్దామండి, ఇది నా యొక్క విషయం. ఓకే, అయితే వీకేఆర్ గురించి వీళ్ళు ఏం పెట్టారో మీకు ప్లే చేసి చూపిస్తా, ఓకేనా? చూడండి.
ఏమండోయ్, ఇది విన్నారా?
దేవుడిచ్చిన సొమ్ముతో నా పిల్లల్ని చదివించలేదు నేను.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఈకేఆర్ మరి దేంతో చదివించా? దొంగిలించిన సొమ్ముతో చదివించావా?
ఈ రోజు నేను చెప్పకూడదు, చెప్పను, దయచేసి అర్థం చేసుకో.
ఓకే, సెకండ్ అండి.
నా పిల్లలు బాగా చదివించుకుని వాళ్ళ ఉద్యోగాలు తీసి వాళ్ళు వేలకు వేల రూపాయలు జీతాలు ఇచ్చేటట్టుగా నేనేమి పునాది వేసుకోలేదు.
ఇది నన్ను గురించేనండి, మీకు బాగా అర్థమైపోయి ఉంటుంది రెండు బిట్లు కూడాను. సరే, నేను వీకేఆర్ని ఈ విషయాల్లో క్షమిస్తున్నానండి. ఈ వీడియో రావటం ఒక విధంగా దేవునికి అవమానంగా ఉంది, కానీ వీళ్ళు వీకేఆర్ని టార్గెట్ చేశారు, ఈ విషయం మర్చిపోకండి.
గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
నువ్వు వేలకు వేలకి ఎందుకు పునాదులు వేస్తావు ఈకేఆర్? మన టార్గెట్ వేరు కదా, వేల కోట్లు కదా.
నా దందా అంతా వడ్డీ మీద చక్రవడ్డీ, చక్రవడ్డీ మీద భూ చక్రవడ్డీ, భూ చక్రవడ్డీ మీద విష్ణు చక్రవడ్డీ.
వీళ్ళు ఆస్తి అంతా అండర్ వేర్లో పెట్టుకుని తిరుగుతున్న బ్యాచ్ లా కనిపిస్తున్నారు.
ఇప్పటికి సరైన బట్టలు ఉండవు మా పిల్లలకి. ఇప్పటికి ఇన్నర్ వేర్స్ నేను వాళ్ళు అడుగుతున్నారు, ఇన్నర్ వేర్స్ లేవా. నేను ఎప్పటికీ వాటిని నేను కొనలేకపోతున్నాను. ఎప్పుడు చెబుతున్నాను, చాలా పని ఉంది, దేవుని పని ఉంది, మనం కాస్త సర్దుకుందాం, కాస్త భరించండి అని నేను చెబుతూనే ఉంటున్నాను.
వాడు ఉన్నాడు అంటే ఉన్నాడంతే, జస్ట్ బతుకున్నాడంతే. వాడు లోపల ఎంత నరకం అనిపిస్తున్నాడు ఎవరికి తెలియదు.
ఏమైనా అంటే ఫీల్ అవుతారు కానీ 15 ఏళ్ల ఇండస్ట్రీలో ఉన్న నిన్నే వయసు ఉద్ధరించకపోతే, నీ జీవితాన్ని బాగు చేయకపోతే ఇంకా కొత్తగా వచ్చే విశ్వాసాన్ని ఉద్ధరిస్తాడు, పరలోకంలో మీకేమిస్తాడు?
అండర్వేర్ కొనుక్కోవడానికి తికానా లేదంటున్నావు. ఇది నీ యేసు నీకు చేసింది.
చాలండి. చూశారు కదండి, వీళ్ళెంత యజ్ఞానం చేస్తూ హేళన చేస్తూ వ్యంగ్యంగా వ్యంగ్యస్త్రాలు సంధిస్తూ వికేఆర్ని బట్టి దేవునికి ఇక్కడ అవమానం కలిగింది. ఇప్పుడు నేను చేసిన వీడియోని బట్టి కాదండోయ్, ఆయన చేసుకున్న ఆయన వీడియోని బట్టే. ఇది నోట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఓకే రైట్, ఎనీవే ఈ వీడియోని చూస్తున్న మీకు thanks అండి. అట్లాగే ఇది మరి మన రెండవ ఛానల్ అండి. ఇది Christian Rights అనేటువంటి ఛానల్. ఇది మన రెండవ ఛానల్. బహుశా మీరు వీడియోలు చూస్తున్నారు కానీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇంకా. మీరు కొత్త వారైతే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే చేసుకోండి. ఓకే, లైక్ చేయండి, మీకు నచ్చితే share చేయండి. ఓకే, తప్పకుండా ఈ ఛానల్లో కూడా మరి మంచి మంచి వీడియోస్ వస్తాయి, వర్తమానాలు వస్తాయి, టెస్టిమనీస్ వస్తాయి, వార్తా కథనాలు వస్తాయి. కనుక ఈ ఛానల్లో వచ్చేవి క్రీస్తు విజయంలో రావు, క్రీస్తు విజయంలో వచ్చేవి ఈ ఛానల్లో రావు. ఇది గుర్తుంచుకోండి. అందువల్ల మీరు ఖచ్చితంగా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, God bless you. మీ అందరికీ వందనాలు.
ఇలా కనిపిస్తున్నారు.
ఇప్పటికి సరైన బట్టలు ఉండవు మా పిల్లలకి. ఇప్పటికి ఇన్నర్ వేర్స్ నేను వాళ్ళు అడుగుతున్నారు, ఇన్నర్ వేర్స్ లేవని. నేను ఎప్పటికీ వాటిని నేను కొనలేకపోతున్నాను. ఎప్పుడు చెబుతున్నాను, చాలా పని ఉంది, దేవుని పని ఉంది, మనం కాస్త సర్దుకుందాం, కాస్త భరించండి అని నేను చెబుతూనే ఉంటున్నాను.
వాడు ఉన్నాడు అంటే ఉన్నాడంతే, జస్ట్ బతుకున్నాడంతే. వాడు లోపల ఎంత నరకం అనిపిస్తున్నాడో ఎవరికీ తెలియదు.
ఏమైనా అంటే ఫీల్ అవుతారు కానీ 15 ఏళ్ల ఇండస్ట్రీలో ఉన్న నిన్నే వయసు ఉద్ధరించకపోతే, నీ జీవితాన్ని బాగు చేయకపోతే ఇంకా కొత్తగా వచ్చే విశ్వాసాలని ఉద్ధరిస్తాడు, పరలోకంలో మీకేమిస్తాడు? అండర్వేర్ కొనుక్కోవడానికి తికానా లేదంటున్నావు. ఇది నీ యేసు నీకు చేసింది.
అయినా ఈ లోకంలో సరైన కూడు గూడు ఇవ్వనోడు పరలోకంలో మీకు నిత్య జీవం, జీవాహారం ఇస్తాడని ఎట్ట నమ్ముతున్నారా?
మర్చిపోయా,
రే ఆగండి ఆగండి.
అవేవో ఆశీర్వాద కూడికలను పెడతారు కదా. ఒకసారి వేరే పాస్టర్ ఎవడన్నా మరి ఆశీర్వాద సభలు పెడితే ఒకసారి వెళ్ళి అక్కడ ఆశీర్వాదం పొందుకో, అతని ద్వారా నీకేమైనా అండర్వేర్ ఇస్తాడేమో. ఒక చిన్న సందేహం వచ్చింది, నువ్వు నీ ఫ్యామిలీ ఎన్నేళ్ల నుంచి అండర్వేర్ లేకుండా తిరుగుతున్నారు?
ఏమో సార్, వేసుకునే అలవాటు ఉంటే మీకు తెలియాలి, మాకేం తెలుస్తుంది.
అంటే?
అయిపోయి.